ఇంకొక దరిద్రం ఉన్నాడు మాకు కేఎస్ ప్రసాద్. ఏం మాట్లాడతాడో ఎందుకు మాట్లాడతాడో ఆడికి కూడా అర్థం కాదు. ఏదో పిచ్చనా కొడుకులా మాట్లాడతాడు. నిన్న మొన్నటి దాకా కాస్త గౌరవాన ఉండేది, ఇవాళ ఉన్నది కాస్త పోయింది. అండ్ నువ్వు ఒక విశ్లేషకుడివా? ఎందుకు ఆ సాక్షిలో కూర్చొని నీకున్న విలువ పోగొట్టేసుకుంటూ నాకు అర్థం కావట్లా. ఆడేదో ఈశ్వర్ గారు మాట్లాడినా అవునవును కక్షాదింపు చర్య ఇది, ఇది నీకు తెలిసి పడిపోయింది బొచ్చు. ఏమన్నా అంటే ఏడుతో కానీ నాకు తిరిగి అడిగితే అవసరమా ఇలాంటి విశ్లేషణలు? ఒకసారి ఆ యాంకర్ ఈశ్వర్ గారు ఉన్నాడు కదా, ఆడో నాలుగు నాలుగు డైలాగులు కొట్టడం, దానికి సంబంధం లేకుండా ఈడు మాట్లాడాడు. ఏకంగా ఆరు వందల మంది నియమించేశారు తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు విమర్శించడానికి, వాళ్ళని గంటేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అని ఈ పనిలో మాట్లాడేస్తున్నాడు. నీకు ఏనా బొచ్చానా తెలుసా అసలు? ఏమయ్యా నీకు అసలు ఏనా బొచ్చానా తెలుసా అసలు? తెలిసేది ఉండదు, సచ్చేది ఉండదు, నోటికి ఏదో వస్తే మాట్లాడుకుంటే వెళ్ళిపోవడమే కదా. ఒకసారి వీడియో కాస్త ఎంత ఎక్కువైనా సరే ఒకసారి వినే ప్రయత్నం చేయండి. ఈశ్వరు, ఆ కాశ్మీర ప్రసాద్, ఆ కారుమూరి వెంకటరెడ్డి మాటను వినిపించే ప్రయత్నం చేస్తా.
రమేష్, పేర్ని నాని, పిన్నెల్లి, వల్లభనేని, చెవిరెడ్డి, నందిగం సురేష్, ఇట్లా లెక్కలు ఇట్లా వేసుకుంటూ పోతే చాలా పేర్లు వస్తాయి. ఇప్పుడు ఒక పాయింట్ చెప్పాలి.
అలా బాగానే ఎందుకు వదిలేశారు?
టీడీపీ సార్, టీడీపీ సర్కిల్లో ముఖ్య నాయకుల్లో కూడా ఒక చర్చ జరుగుతోంది.
ఒక్క కేసు లేదు
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరూ చేస్తున్నది తప్పు. ఈ అధికారం ఐదేళ్లే,
అవును,
కదా.
తరువాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే వైఎస్ఆర్సీపీ కూడా ఈ రకంగానే చేస్తే మన పరిస్థితి ఏంటి?
వచ్చేం కాదా?
తండ్రి కొడుకులు
ఈ విషయం జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఆలోచించి ఉండి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చిండేదేమో. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి ఆలోచించి ఉంటే ఈ పరిస్థితి వచ్చిండేదేమో కాదేమో. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి ఆలోచించుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదేమో. ఆ రోజు మీకు తెలియదేటి? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటప్పుడు తెలియదేటి? అధికారం ఉండేది ఐదేళ్ళే, తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, అధికారంలోకి వస్తే బొబ్బాసికి సిక్కినట్టు సిక్కేస్తారు మనల్ని అందరినీ కూడా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలియదా? బెదిరించేస్తున్నారా? అధికారంలో ఉండేది ఐదేళ్ళే, తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడు, గతంలో చేసినట్టే చేసేస్తాడు, విధ్వంసం చేసేస్తాడు రాష్ట్రాన్ని చెప్పి ఇక్కడికి వచ్చి సులువు ఉపన్యాసాలు చెప్పుకొస్తున్నారా? అండ్ మీరు అరెస్ట్ చేస్తానేమో చట్టబద్ధంగా న్యాయపరంగా చట్టం తాను పని తాను చేసుకుంటూ పోతుందని చెప్పేసి అని మాట్లాడతారా? అంతేనా? పనికి మన ఎదవలారా. పైగా ఇక్కడికి వచ్చేసి బెదిరింపు ధోరణి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేది బొచ్చి వచ్చేస్తాడు. ఇంకా మాట్లాడండి.
సులభంగా తప్పించుకొని వెళ్ళిపోతారు. మన పరిస్థితి ఏంటి? కార్యకర్త పరిస్థితి ఏంటి? సోషల్ మీడియా యాక్టివిస్ట్ పరిస్థితి ఏంటి? చిన్న చిన్న నాయకుల పరిస్థితి ఏంటని భయపడుతున్నారు. చర్చ జరుగుతోంది అన్నది వాస్తవమేనా?
మీకు ఇంకోటి వాస్తవం కన్నా
గొప్ప అడిగావురా బాబు నువ్వు, కేఎస్ ప్రసాద్ని అడిగావా?
అది సబ్జెక్టే పాడే. అదే పిచ్చి పిచ్చి నా కొడుకు, అదేదో పుస్తకాలు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు అటు ఇటు. ఆ పొద్దుల పుస్తకాలు పట్టుకొని మునుబాబు సర్వే అని చెప్పేసి అని నూట పదకొండు సీట్లు లేకుండా జగన్మోహన్ రెడ్డి జేబులో పట్టుకొని తిరుగుతున్నాడని చెప్పేసి అని తలకే తొక్కే సంబంధం లేకుండా పిచ్చ పిచ్చ వాగుడంతా మాట్లాడేసి వ్యక్తి అది. ఏనా బొచ్చు తెలియదు. ఇంకా తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు ఇలా భయపడిపోతున్నారా అని చెప్పేసి నువ్వు కేఎస్ ప్రసాద్ని అడగడం, తలకే తొక్కే సంబంధం లేకుండా ఆయన సమాధానం చెప్పడం, బెల్లెటోళ్ళు దొరికారు ఇద్దరికిద్దరు డిబేట్లో. తెలిసి సత్తే కదా. ఇగో కేఎస్ ప్రసాద్ ఏదో నోటుకు వచ్చింది ఏదో మాట్లాడుకుంటా ఫ్లోలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు తప్పితే అంత విఫలంగా ఏ సబ్జెక్టు పైన అయినా సరే నువ్వు మీరు విశ్లేషణ చేయడం మీరు చూసారా? ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఎనీ సబ్జెక్ట్ నువ్వు అన్నట్టు చేయడం భయపడిపోతున్నారా? జగన్మోహన్ రెడ్డి హయాంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు వైసీపీ కార్యకర్తలు నాయకులు కూడా ఇలాగే భయపడలేదా? భయపడ్డారా లేదా? నేనైతే ఇలాగే భయపడ్డారని చెప్పేసి అని అనుకుంటా. ఎందుకంటే అధికారం శాశ్వతం కాదు. కానీ నిజంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయాలనుకుంటే కక్ష సాధింపు చర్య అన్నారు కదా, వల్లభనేని వంశీనో ఇంకొకడో ఇంకొకడో దేనికండి జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా అరెస్ట్ చేస్తే కాదా? చేయలేకనా? జగన్మోహన్ రెడ్డిని అంత పోటుగాడు అనుకుంటున్నారా? చేయాలనుకుంటే నిమిషాల రోజుల్లో చేస్తారు. ఎందుకు చేయలేదు? ఒకవేళ నిజంగా మీరన్నట్టే కక్ష సాధింపు చర్య అనుకుంటే మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తేనే లేని నొప్పి ఇవాళ వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకి నాయకులు నొప్పి తగిలేసిందండి. మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు బూతులు తిట్టితే ఎదురు వదిలిపోద్ది ఎదవలారు అలాగని.
గుండె గరాయి చేసుకున్న మాట వినండి.
అబ్బా,
ఆరు వందల మందిని డిప్లై చేశారు వ్యక్తిత్వ హననానికి. మన కాదు, ఫస్ట్ లోపల ఉన్న ముసలారు,
ఎవరిని?
టీడీపీలో ఉన్న ముసలారు,
వాళ్ళ పార్టీలో
అగెనిస్ట్ లోకేష్ ఎవరైతే ఉన్నారో
వీడికి అసలు ఏమీ తెలియదు, ఏనా బొచ్చు తెలియదు. తెలుగుదేశం పార్టీ ఏంటి ఏంటి, సోషల్ మీడియా ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది ఏంటి అనేది ఏ నా బొచ్చు తెలియదు వీడికి. ఆ ఊరికే నోటుకొచ్చింది మాట్లాడాడు. మేము ఆరు వందల మంది లేకుండా నియమించేసామని చెప్పేసి మాట్లాడుతున్నాడు వీడు. తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకుల్ని విమర్శించడానికి నారా లోకేష్ గారికి వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి వీడు వాగే వాగాడు. ఇప్పించిన కొడుకు. సబ్జెక్ట్ ఏంటి? వల్లభనేని వంశీ అరెస్ట్ గురించి వీడు మాట్లాడేది ఏంటి? సబ్జెక్ట్ ఏంటి అసలు? నువ్వు మాట్లాడేది ఏంటి? చూపించు. ఎంతగా పనికి మాలిన విశ్లేషణ, ఎందుకు ఉన్న పేరు పోగొట్టుకుంటావు? మాట్లాడు.
మీరు అంత ఛాన్స్ వాళ్ళకి ఇవ్వట్లే.
ఓకే,
మీరు ఇంకా పాత చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో ఉన్న కోర్ టీముల్లో మంచి మర్యాదకి పెద్ద పీటలు వేసి వాళ్ళ గురించి
సరే, ఇప్పుడైతే రేపు అదే జరుగుతుందా? ఏం జరుగుతుంది రేపు? రేపు ఏం జరుగుతుంది?
రేపు అదే జరగడం కాదు, ఆల్రెడీ జరుగుతోంది.
ఓకే,
ఇందాక చెప్పారు చూడండి, బొత్స చౌదరి గారు లాంటి పెద్దవాళ్ళు నిమ్మక నీరెత్తినట్టు కూర్చునే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి.
రైట్.
సో
రైట్
ఏముంది సార్, వాళ్ళ మీద కూడా కేసులు పెడతారు.
ఆ?
నిమ్మక నీరెత్తులో కూర్చోపోతే రేపు వాళ్ళ మీద కూడా కేసులు పెడతారు. ఆ వయసులో జైలుకి పోవాలి కదా బుచ్చయ్య చౌదరి గారు, ఇంకెవరైనా.
ఉమ్, ఎందుకు వాళ్ళు
చెప్పాను కదా సార్, అది పిచ్చుకోక రెడ్ బుక్ ఎవరైనా కరుస్తుంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కరుస్తుంది.
అలా కాదు, అలా కాదు. రేపు ఈ ఈ తప్పు.
ఇప్పుడు అట్ట కాదురా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పిచ్చి కుక్క అంటే దారుణంగా, ఊర కుక్క పిచ్చి కుక్క అనుకో, అంతకంటే దారుణంగా ఎవరిని వదలలేదు కదా. తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కింద స్థాయి కార్యకర్త వరకు చెప్పుకుంటా పోతే పెద్ద లిస్ట్ వచ్చింది. అవన్నీ మనం ఇక్కడ చెప్పలేం కానీ, పేర్లు చెప్పలేం కానీ, ఉదాహరణకు చెప్పిన చంద్రబాబు నాయుడు గారిని వదల్లా, తెలుగుదేశం పార్టీ నాయకులను వదల్లా, కార్యకర్తలను వదల్లా, అందరినీ అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు కదా. బాగా ఎవడెక్కడ మీరు చెప్పేది ఇక్కడికి వచ్చి ఏదో ఉపన్యాసాలు. మరి జగన్మోహన్ రెడ్డిని పిచ్చుకుక్క అనాలా ఏమనాలి చెప్పు? జగన్మోహన్ రెడ్డిని పిచ్చుకుక్క కంటే దారుణంగా ఏదైనా ఒక పదం ఉంటే ఆ పదంతో కదా మనం విమర్శించాలి. ఇప్పుడు కారుమూరి వెంకటరెడ్డి మీ అమ్మగారిని ఉద్దేశించి, అలాగే మీ ఇంటి పైన, మీ బంధువుల పైన కావచ్చు, లేదంటే నీ సహచరుల పైన కావచ్చు, వ్యక్తిగతంగా దాడులు చేసేసి మీ అమ్మగారిని ఉద్దేశించి మీ అమ్మగారికి అక్రమ సంబంధాలు అంటగట్టేసి నీ పుట్టకను అవమానిస్తూ, నీ పుట్టుకకు కారణం నీ తండ్రి కాదు ఇంకొకడు ఎవడో అని చెప్పేసి ఎవడైనా మాట్లాడితే పోన్లే అలాగే మాట్లాడుతూ ఉంటారులే అని వదిలేస్తావా? సరే వదిలేసేవా అనుకో, నీ ఇంటి పైన దాడి చేస్తే, నీ అనుచరుల పైన దాడి చేస్తే వదిలేస్తావా? అది కాకుండా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఎవరినైనా నీ కుటుంబ సభ్యులను ఇంకొకరిని ఇంకొకరిని ఇంకొక కిడ్నాప్ చేసేసి నా పైన కేసులు పెడతావా అని చెప్పేసి అని బెదిరించేసి కేసు వాపసు తీసుకునే విధంగా చేస్తే నువ్వు వదిలేస్తావా? ఏం చేస్తావు నువ్వు? పెట్టవా కేసులు పెట్టవా? ఆల్రెడీ నిన్ను వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననం చేసేసాడు, అది కూడా పెద్ద నేరమే, అది కూడా కేసు పెట్టే అవకాశం ఉందా, అది కూడా పెద్ద నేరమే కదా. అది కాకుండా నీ ఇంటిపైన దాడి చేసాడు, అది నేరమే, దానిపై నువ్వు కేసు పెట్టావు, కేసు పెట్టిన తర్వాత కేసు వాపసు తీసుకోవాలని చెప్పేసి అని నిన్ను కిడ్నాప్ చేసి నాలుగు రోజులు చిత్రహింసలు పెడితే అది నేరమా కాదా? నేరమే కదా. మరి కేసు పెడితే ఎందుకని మీకు అంత నొప్పి వచ్చింది? అవి ఇక్కడికి వచ్చి వీడు బెదిరింపు ధోరణి, ఆడు ఏదో పెద్ద సుద్దపూస, ఏదో ఉపన్యాసాలు చెప్పమాకంటారా.